ఆటోమేటిక్గా ఒక ఆర్గనైజేషన్ ఉంది, మనం వెళ్దాము. ఇప్పుడు చెప్తున్నారే కార్పొరేషన్ ఫండ్ అంతా అక్కడ మునిగిపోయింది అని చెప్పేసి వేస్ట్.
అదే అది అసలు ఎవరికి నిజంగా.
అందుకని ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఎంపీల దగ్గర తెలియదు కొంతమందికి.
అసలు మొన్న నాకు శేషు చెప్పే వరకు నాకు తెలియదు మేడం.
ఎవరికి తెలియదండి అదే కదా.
ఇప్పుడు పాస్పోర్ట్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చాలా ప్రో ఉన్నాయి. అలాంటివన్నీ కూడా మనలో కూడా తెలియక ఎవరి దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం చేయటము.
పాస్పోర్ట్స్ ఏంటంటే అది
అబ్రాడ్ వెళ్ళటానికి పాస్పోర్ట్ మనం అప్లై చేసుకోవాలి కదా, అట్లాంటి ప్రొసీజర్లు కానీ, లేకపోతే పిల్లలకి చదువులో ఎలా వాళ్ళకి గైడ్ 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 చేయాలి కదా మనం. వాళ్ళు ఏ స్కిల్స్ నేర్చుకుంటే వాళ్ళకి వస్తుంది. ఇంతమంది మనం టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాము, లేకపోతే సాఫ్ట్వేర్ దాంట్లో ఉన్నాము, మన పిల్లల్ని మనం స్కిల్ డెవలప్ చేసుకోవడము, ఇలాంటివన్నీ
అదే మా పిల్లల్ని మనం అడుగుతున్నాం కదా, ఇది ఏం చేయాలి, ఆ ఫోన్లో ఏం చేయాలి అనేది కూడా మన పిల్లల్ని మనం అడుగుతున్నాం.
అడుగుతున్నాం. అందుకని మనం ఆ వేలో మనం వెళ్ళి వాళ్ళని
అలాంటప్పుడు
చేశారు
డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎవరినో వెళ్ళి అడిగి ఎవరి దగ్గరకు పోయి చెప్పి చేసే కానీ, ఇప్పుడు మా దగ్గర కూడా కాలనీలోనే ఉన్నారు ఆవిడ, చెప్తారు ఆవిడ హస్బెండ్ చనిపోయారు, కూతుళ్ళు ఇద్దరు చనిపోయారు, మీకు కూడా తెలిసే ఉంటారు రాజేశ్వరి గారు. ఎవరన్నా రామ్మా నేను ఇది కూడా పెట్టిస్తాను ఆవిడతో స్టాల్స్ అని, మీటింగ్కి రండి, మీటింగ్ కూడా రండి అని అంటే, మరి వస్తే కదా నేనేమన్నా అక్కడ పరిచయం చేసేది.
ఆ రోజు వనభో వన స్టాల్స్ వనభోజనాలు స్టాల్స్ పెట్టారు.
ఇప్పుడు నేను మాట్లాడాను అనుకోండి, ఏమనుకుంటారు, నాకేదో నేనేదో తీసుకుంటున్నాను, ఎవరికి ఇది చెప్పి ఒక మీటింగ్ పెట్టారు, ఒక పొలిటికల్ మీటింగ్ పెట్టారు. మన వాళ్ళు నలుగురు వెళ్తే ఇప్పుడు రాజేందర్ తోటి పెట్టారు, మన టీ అదే మన ఈటెల రాజేందర్ గారితో ఒక కాలనీలో పెట్టారు మీటింగ్. ఎందుకు పెట్టారు అంటే మా వాళ్ళంటే ఇంతమంది ఉన్నారని గ్రూప్లో పెట్టాను, చేశాను. ఎవరు ఇంత ఉన్నాను కానీ ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చారు పాపం. ఆ రోజు పదిన్నర వరకు వీళ్ళంతా నాతోనే ఉన్నారు ఆ రోజు. అదేంటంటే కొన్ని చోట్ల మన స్ట్రెంగ్త్ చూపించుకోవడానికి వెళ్ళాల్సి వస్తుంది. దాన్ని మనం ఇది చేస్తూ మనం ఇవాళ వచ్చాము అంటే మన తరపు నుంచి ఒక నలుగురికి బెనిఫిట్ అయిందా, మనలో ఎవరు సఫర్ అవుతున్నారు. ఇప్పుడు కొంతమంది అలా ఉన్న వాళ్ళు రావట్లా. నేను రోడ్డు మీద కనిపించగానే ఇంకా నాకు చెప్తారు, మేడం ఎలా ఉంది, ఇలా ఉంది, నాకు అసలు కష్టంగా ఉందండి, రండి మేము చెప్తాము. ఇప్పుడు నేను ఉండి ఇంట్లో ఉన్నారండి, ఆవిడ కొద్దిగా ఇవ్వండి అంటే నేను ఎంతవరకు అది సబబు చెప్పండి. ఒక్కసారైనా వస్తే బాగుంది, నేను తీసుకెళ్తా రండి వెళ్దాం, మనం ఒకసారి పరిచయం చేస్తాను వాళ్ళకి అని చెప్తూ ఉంటాను. ఆ వచ్చినప్పుడు ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళని కూడా ఒకసారి మనం కమిటీకి పరిచయం చేస్తే వాళ్ళకు కూడా ఇదిలో ఉంటుంది. లాస్ట్ టైము మీ అందరం మీట్ అయినప్పుడు కమిటీ మెంబర్స్ అంతా చెప్పారు స్కాలర్షిప్స్ అంటే నేను ఒకటే చెప్పాను, స్కాలర్షిప్స్ కన్నా కూడా ఇంపార్టెంట్ అది అప్ టు స్కూలింగ్ వరకు వాళ్ళు చెప్పింది.
మీరు ఎందుకు రమేష్ గారు, మేము
దానికన్నా కూడా ఇంపార్టెంట్ హెల్త్.
ఏం కాదు,
పెద్దవాళ్ళం అయిపోయాము, పెద్దవాళ్ళు అయిపోయారు చాలా మంది
ఏం కాదండి,
మేడం, ఒక్కసారి సిటీ హాస్పిటల్
పెద్దవాళ్ళు ఒక్కసారి పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలి.
ఇక్కడ పెట్టారు,
మనకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ అన్ని లేవు, ఉన్నా కూడా మనం ఇది
ఇక్కడ పెట్టండి.
పాప వస్తుంది ఇద్దరు పాప.
చేయలేము. అట్ the same time మనలో ఏంటంటే పిల్లల్ని చేచాచే ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, చాలా మందికి ఆ ఆత్మాభిమానం కూడా ఉంటుంది. మనలో ఆడపిల్ల దగ్గరికి వెళ్ళి ఉండకూడదనో, లేకపోతే ఆడపిల్లని మాటి మాటికి డబ్బులు అడగకూడదనో, లేకపోతే పిల్లలే ఎప్పుడు నీకు రోగాలైనా ఇవ్వాలా అనే పిల్లలు కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి, చూస్తున్నాం మనం. అట్లాంటి వాటికి ఉపయోగపడాలి. మంత్లీ ఎంత లేదన్నా షుగరు, బీపీలు ఇట్లాంటి వాటికి మస్ట్. ఒక రెండు వేలే ఇవ్వండి, ఒక టూ థౌజండే. డోనర్స్ ఉన్నారు, మనం కలెక్ట్ చేద్దాం. వాళ్ళ దగ్గర తీసుకుని ఒక రెండు వేలు ఈ మంత్లో ఒక ఇద్దరికి ఇచ్చారు, నెక్స్ట్ మంత్ ఇంకో ఇద్దరికి ఇవ్వండి. అట్లా ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని మొన్న కూడా మేము చెప్పాను.
మొన్న నేను ఆ, ముందు దాని మీద పెట్టండి సార్, హెల్త్ ఇష్యూస్ మీద పెద్దవాళ్ళకు.
అదే.
అలా అలాంటప్పుడు నేనేమనుకుంటానంటే మన మేడం ద్వారా, జయలక్ష్మి మేడం ద్వారా వాళ్ళందరికీ ఏదైనా హెల్ప్ చేయాలి, ఏదైనా చేయాలి అంటే నాది మీడియా అనమాట. కనీసం మీడియాలో అయినా ప్రచారం చేద్దాము, మన బ్రాహ్మణులు ఒక్కొక్కరు ఇలా ఇలా అవస్థలు పడుతున్నారు, ఇన్ని ఇన్ని బాధలు పడుతున్నారు అని మనం అందరం ఒక మీటింగ్ పట్టుకొని వాటిని మన వాళ్ళ మన మన ఏరియా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తే నేను అవన్నీ రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టాను అనుకోండి, ఆ సోషల్ మీడియాని మన పెద్దవాళ్ళు చూస్తారు, ఎట్లయినా స్పందిస్తారు.
అదే ఎవరో ఒకరు స్పందిస్తారు.
ఓహో వీళ్ళు ఈ ఏరియాలో మనం మీటింగ్ పెట్టి వీడియో తీసి దాన్ని మొత్తం పబ్లిష్ చేస్తే, సపోజ్ నాదే ఒకటి ఉంది sathya dharma dharshanam అని, నేను దానిలో పెట్టుకునేవన్నీ ఓన్లీ ఈ పూజారులు బైట్స్ వాళ్ళ దేవుళ్ళ గురించి చెప్పిన దాన్ని నేను దానిలో పెట్టుకుంటాను అనమాట. అట్లా కాకుండా ప్రతి పూజారి దగ్గరికి వెళ్ళి అతను ఆర్థికంగా ఎలా ఉన్నాడు, అతను ఎలా అవస్థ పడుతున్నాడు అని అతని గురించి కూడా ఒక షూట్ చేసి అతను అతని ప్రాబ్లమ్స్ ఏమున్నాయో తెలిసి దాన్ని మొత్తం అలా ఒక పది మందిని యాడ్ చేసుకొని దాన్ని ఒక వీడియో చేసి మనం ప్రజెంట్ చేస్తే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ బ్రాహ్మణులు ముందుకు వస్తారు. చేసి మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం అందరూ ఇట్లా కలిసి రమ్మంటే ఎవరు రారు, కానీ వచ్చినప్పుడు కూడా ఏంటంటే మీ మీ ఒపీనియన్స్ తీసుకొని మొత్తం మీ ఏరియాలో ఏమేమి బాధలు ఉన్నాయో చెప్తే వాటిని ఒక వీడియో చేసి ఆ వీడియోని మన సోషల్ పోస్ట్లో పెడితే మనం మనం చూడలేని వాళ్ళు, మన మిగతా తెలియని వాళ్ళు కూడా తెలుస్తుంది. ఏ మేడం అంతే కదా, తెలుస్తుంది. అప్పుడు మిగతా వాళ్ళు కూడా మన ముందుకు వస్తారు, ఓహో పలానా ఛానల్లో వీళ్ళు మన బ్రాహ్మణుల యొక్క బాధలన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కరు ఆ ఛానల్లో పెడుతున్నారు అని చెప్పి తెలిస్తే అందరూ వచ్చి మీడియా ద్వారా ప్రచారం అయితే ఆ మీడియాని ప్రతి ఒక్కరు చూస్తారు. చూసిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు మన దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్తారు. అప్పుడు ఒక కమిటీ సభ్యులుగా తయారు చేయాలి. ఏరియా వైజ్గా చేసుకొని అందరం చేసుకుంటే ఇటు సివిల్గా మనకి ప్రొటెక్షన్ కావాలి, మీరు చెప్పినట్టు ఆర్థికంగా కావాలి, మళ్ళీ హెల్త్ పరంగా కావాలి. మనకని ఒకరు ఉన్నారు అండా అని చెప్పుకోవడానికి మాకేం భయం లేదు అని. ఇప్పుడు ముస్లిం ఏరియా వాళ్ళైతే వాళ్ళు ఏం భయపడరు, వాళ్ళందరూ ఒక